ఫస్ట్ క్వశ్చన్ అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన చేసిందెవరు ఆప్షన్స్ ఏ నరేంద్ర మోడీ బి ఎల్కే అద్వానీ సి రాజ్నాథ్ సింగ్ డి వాజ్పేయి కరెక్ట్ ఆన్సర్ ఏ నరేంద్ర మోడీ సెకండ్ క్వశ్చన్ అయోధ్య రామ మందిర నిర్మాణ శైలి ఎటువంటిది ఆప్షన్స్ ఏ గోతిక్ బి నియో క్లాసిక్ సి నగర డి ఆధునికవాది కరెక్ట్ ఆన్సర్ సి నగర శైలి థర్డ్ క్వశ్చన్ అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాధ్యత వహించిన ట్రస్ట్ పేరు ఏమిటి ఏ రామసేవా సమితి బి అయోధ్యా మందిర్ ట్రస్ట్ సి శ్రీరామ ఫౌండేషన్ డి రామజన్మభూమిన్యాస్ కరెక్ట్ ఆన్సర్ డి రామజన్మభూమిన్యాస్ ఫోర్త్ క్వశ్చన్ అయోధ్య రామ మందిరం యొక్క ప్రధాన గోపురం ఎత్తు ఎంత ఏ నూట ఎనిమిది అడుగులు బి నూట ఇరవై ఎనిమిది అడుగులు సి నూట నలభై ఒక్క అడుగులు డి నూట యాభై ఒక్క అడుగులు కరెక్ట్ ఆన్సర్ సి నూట నలభై ఒక్క అడుగులు